శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి హబక్కూకు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము బి భాగము. మీ దినములలో నేనొక కార్యము జరిగింతును. ప్రార్థన. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రములు మహిమ చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఈ నెలలో ఒక నూతన కార్యాన్ని చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. మన కుటుంబాలలో, వ్యక్తిగత జీవితంలో, సంఘాలలో దేవుడు అద్భుతము చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, నీవు నేను కూడా అద్భుత కార్యము చేయగలిగిన దేవుని యందు నమ్మకం ఉంచి దేవుని నామాన్ని మహిమపరచినట్లు కోరుకునవలెను. వాక్యం సెలవిస్తూ ఉంది. హబక్కూకు గారు చెప్తూ అన్నాడు, దేవుడు అద్భుతము చేస్తాడు, దినములలో నేను ఒక నూతన కార్యాన్ని చేస్తానని. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, అది ఇప్పుడే మొదలు పెట్టానని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవు నేను కూడా మన దైనందిన జీవితంలో దేవుడు చేసిన మేలులను తలపోసుకుంటూ ఆయనకు చోటిస్తూ అద్భుతము చేయగల దేవుని యందు విశ్వాసం ఉంచి క్రైస్తవ జీవన యాత్రలో దేవునికి మహిమకరంగా నీవును నేను సిద్ధపడి దైవాశీర్వాదాలు పొందుకొనున్నట్లు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానించే కృప భాగ్యము దయచేశారు. నూతన కార్యాన్ని, నూతన క్రియను మా జీవితాల్లో జరిగించి మీరు మహిమ పొందుమని నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించునుగాక. ఆమేన్.